హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, EPFO ఖాతాదారులందరికీ ఇప్పుడే అందిన వార్త పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏప్రిల్ ఒకటి నుండి కేంద్ర ప్రభుత్వం ఒక గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ను ప్రారంభించింది. దీని పేరు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్. ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు రెండు స్కీముల్లో ఒకటిని ఎంపిక చేసుకునే అవకాశం కలిగింది. యూపీఎస్ లేదా పాత పెన్షన్ ఎన్పిఎస్ను. కానీ యూపీఎస్ స్కీమును అధికారికంగా ప్రకటించినప్పటికీ దీనికి సంబంధించిన పూర్తి స్థాయి నిబంధనలు ఇంకా తెలియలేదు. అందుకే ఇప్పుడు ఆర్థిక మంత్రిత్వ శాఖ గ్లోబల్ పెన్షన్ ఫండ్లను విధానాన్ని అధ్యయనం చేస్తుంది. ఈ కొత్త యూపీఎస్ స్కీమ్లో రెండు రకాల ఫండ్లు ఉంటాయి. ఒకటి వ్యక్తిగత పెన్షన్ ఫండ్, మరొకటి ఫుల్ ఫండ్. ఉద్యోగి బేసిక్ పే అండ్ డిఏపై పది శాతం పోషిస్తుంది. అదే మొత్తాన్ని ప్రభుత్వం కూడా జత చేస్తుంది. అదనంగా మరో ఎనిమిది పాయింట్ ఐదు శాతం ప్రభుత్వమే ఫుల్ ఫండ్లో వేస్తుంది. ఈ ఫుల్ ఫండ్ ద్వారా ఉద్యోగికి పదవి విరమణ తర్వాత గ్యారంటీతో పెన్షన్ మరియు డిఏ ఇవ్వబడుతుంది. వ్యక్తిగత ఫండ్పై ఉద్యోగి నియంత్రణ ఉంటుంది. అంటే ఈ ఫండ్ను ఎలాంటి పథకాల్లో పెట్టుబడి పెట్టాలో ఉద్యోగి స్వయంగా ఎంపిక చేసుకోగలరు. కానీ ఫుల్ ఫండ్కు సంబంధించి డబ్బు పెట్టుబడి ఎలా ఉండాలి అనే విషయంలో ప్రభుత్వం మాత్రమే నిర్ణయం తీసుకుంటుంది. ఇది ఉద్యోగికి ఫిక్స్డ్ పెన్షన్ ఇవ్వాలంటే ఎంత రిస్క్ తీసుకోవాలో ప్రభుత్వం ప్రస్తుతం అంచనా వేస్తుంది. ఇక పెట్టుబడి నిబంధనలు త్వరలో విడుదల కానున్నాయి. ఉద్యోగులు తమ వ్యక్తిగత ఫండ్ కోసం రెగ్యులేటర్కు సంబంధించిన పెన్షన్ ఫండ్ మేనేజర్లను ఎంపిక చేసుకోవచ్చు. సెక్యూరిటీ పథకం, conservative life cycle fund, moderate life cycle fund, default scheme లాంటి ఎంపికలు ఉంటాయి. ఇతర విధానాల కంటే యూపీఎస్ స్కీమ్కి ఒక ప్రత్యేకత ఉంది. గ్యారంటీ పెన్షన్ ఎన్పిఎస్లో ఇది ఉండదు. ఒకసారి మీరు యూపీఎస్ స్కీమును ఎంపిక చేస్తే మళ్ళీ ఎన్పిఎస్కు తిరిగి వెళ్ళలేరు. అందుకే మీరు ప్రతి నెల ఐదు వేలు వేస్తే పదవి విరమణ సమయంలో నలభై వేలు వరకు గ్యారంటీ పెన్షన్ పొందే అవకాశం ఉంటుంది. మీరు ఈ అవకాశాన్ని కోల్పోకుండా యూపీఎస్ ఎంపికపై స్పష్టత రాగానే ఆ వివరాలు గమనించుకోవాలి. Thank you for watching this video.